మొన్న కోసిన మూడు ఎకరాల వడ్లను అయితే ఈరోజు అయితే అమ్మేశాము. వాటిని అయితే పద్నాలుగు వందల యాభై రూపాయలకి అయితే కొన్నారు. ఇవైతే జీలకర్ర సన్నాలు. ఫుల్ వీడియో చూసేయండి, మీకు అర్థమవుతుంది. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇదైతే మేము మొన్న కోసిన మూడు ఎకరాల చేలో వడ్లు అనమాట. ఇవి ఈసారి అయితే సన్నాలు వేసాము, సన్నాలు అంటారు జీలకర్ర. వీటిని అయితే పద్నాలుగు వందల యాభై రూపాయలకి అయితే కొన్నారు. పునాస అయితే బాగా అయినాయి, దాలో బాగా అవ్వలేదు. ఈ వరి కంకులు తెల్లగా వచ్చేసి పొట్టులాగా అయిపోయినాయి, ఎందుకో తెలియదు. ఈ సంవత్సరం బాగా లాస్ వచ్చేసింది. మిర్చి వేసాం, మిర్చిలో లాస్ వచ్చింది. దాంతోపాటుగా వరి కూడా అలాగే వచ్చింది ఈ సంవత్సరం, ఏంటో తెలియదు. ఈ సంవత్సరం మొత్తం లాస్లే. ఫుల్ వీడియో చూసేయండి, ఎవరు స్కిప్ చేయొద్దు.
పొద్దుగా పోతే చెప్పు డెబ్బై వాడు
కూర్చో, దిగు మొత్తం.
అయిపోయి ఫోన్ కొడదాం. మా కాడ అందరి కాడ
పైకి పైకి వచ్చి బయట పడదు.
ఏకిపోయింది మళ్ళా పోకు
లేచి.
రీతు
మొదలెందుకు ఈ బట్టేలోపు ఆయన వస్తారు మన కాడికి. మనం కూడా చేయాలన్నా ఆయన వస్తాడని ఎదురు చూస్తాం కాదు. అయిపోయింది అన్న మరి ఏందని అనాలా మనం? అదే ఆయన చేసిన మనం ఉండకూడదు ఇవాళ.
ముప్పై
ఏంది బా మా అన్ని బాగా ఆహారం మాకు
సాయికి కోపం వచ్చింది అన్న రాజుని అంటున్నాం.
తెలిసి
ఎందుకు సాయి మన పార్టీ.
ఏది బాగా
మన.
పంతొమ్మిది వందల తొంభై ఏడు నైన్ నైన్ సెవెన్ డెబ్బై ఏడు. నేనే ఏమనుకున్నాను? ఇది వాళ్ళు అడిగి తిరుగుతారే, ఇది కొట్టు, ఇది తీస్తారు.
అటు పోయి ఎండ ఉంటుంది.
చెప్పు చెప్పు చెప్పు.
ఏమయ్యా? వసక్క వసక్క వసక్క.
నువ్వు
అది అయిపోయింది, తీసేయి తీసేయి. జీరో పర్సెంట్ పడుతుంది, అయిపోయింది తీ.
వీటన్నిటిని అయితే టిక్కీల్లోకి అయితే ఎత్తేసారనమాట. ఎత్తిన తర్వాత అయితే మా బావ అయితే కొడుతున్నాడు. ఈ కుట్టిన తర్వాత అయితే వీటిని కాటా వేసి లారీకి అయితే లోడ్ చేయాలి. ఇలా లోడ్ చేయడానికి అయితే వీళ్ళకైతే ఉదయం ఎనిమిదిన్నరకి అయితే వచ్చారు. పదకొండింటికల్లా అయితే కంప్లీట్ చేశారు వర్క్ అంతా. పక్కన మా మామయ్య కూర్చొని కాటా ఎప్పటికప్పుడు రాసుకుంటా ఉన్నాడు అనమాట. వీటన్నిటిని ఇట్లా లారీకి లోడ్ చేసి ఒక రైస్ మిల్క్ అయితే ప్యాక్ చేసి పంపిస్తారు. మా అయితే ఎనభై టిక్కీలు అయినాయి. వీటన్నిటిని ఇలా లారీకి వేసుకొని ఇంకో చోట అయినాయి అంట, వాటి దగ్గరికి కూడా వెళ్ళి వేసుకొని అయితే వెళ్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.